కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ 14,000 మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
నిద్రపోతున్న వాళ్ళని లేపొచ్చు, కానీ నిద్రపోతున్నట్టు నటిస్తున్న వాళ్ళని లేపడం చాలా కష్టంగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి విషయంలో గత 5 ఏళ్లుగా అదే జరిగింది. అమరావతి శ్మశానం అనే ప్రశ్న అనేటువంటి మాట, విమర్శ ఇప్పటికి కూడా వినేటువంటి పరిస్థితి ఉంది. కానీ అమరావతిలో నిర్మించినటువంటి అద్భుతమైనటువంటి సౌధాల గురించి మాట్లాడుకునే అవకాశం మాత్రం ఈ 5 ఏళ్లలో ఎప్పుడు రాలేదు. ఇప్పుడు ఒకసారి మనం మళ్ళీ గుర్తు చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అమరావతిలో ప్రతిష్టాత్మకమైనటువంటి విద్యా సంస్థ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ విస్తరణ దిశగా అడుగులు వేయడానికి నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ఒక ప్రత్యేకమైనటువంటి రీసెర్చ్ సెంటర్కి, ఇండస్ట్రియల్ పార్క్ రీసెర్చ్ సెంటర్కి శంకుస్థాపన చేయబోతున్నారు. 12వ తారీఖు, 11వ తేదీ ముహూర్తంగా, మార్చి 11వ తేదీ ముహూర్తంగా నిర్ణయించారు. ఈ భవనం ఏ విధంగా ఉండబోతుంది ఇది చూద్దాం ఒకసారి. దాదాపు 4 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంతో ఈ భవన నిర్మాణానికి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ సిద్ధమైంది. ఇండస్ట్రియల్ రీసెర్చ్ పార్క్ కింద దీన్ని డెవలప్ చేస్తున్నారు. ఇది ఎస్ఆర్ఎం యూనివర్సిటీ క్యాంపస్లో చేయబోతున్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఏర్పాటు. అంటే విద్యార్థుల అవసరాలకు తగ్గట్టుగా ఆధునికమైనటువంటి అధ్యయనాల కోసం ఓ విధంగా ఒక ల్యాబొరేటరీ లాంటి దాని కింద మనం మాట్లాడాల్సి ఉంటుంది. సో ఇండస్ట్రియల్ పార్క్ ల్యాబొరేటరీ లాంటి ఇండస్ట్రియల్ పార్క్ డిజైన్ ఇది. 4 లక్షల చదరపు అడుగుల వైశాల్యంతో దీన్ని నిర్మిస్తున్నారు. ఇప్పటికే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ దాదాపు 8 ఏళ్లుగా అమరావతి కేంద్రంగా విద్యారంగంలో సేవలు అందిస్తుంది. దానిపైన చాలామందికి అనుమానాలు ఉండొచ్చు. కొన్ని కొన్ని ఫోటోలు చూస్తే మనకు అర్థమైంది ఇది గ్రాఫిక్ కాదు, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఎంట్రన్స్ గేట్ ఇది. అలానే ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి సంబంధించినటువంటి ప్రారంభోత్సవం 2017-18 విద్యా సంవత్సరంలో జరిగింది. అప్పటి ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, ఆంధ్రప్రదేశ్ cm chandrababu నాయుడు ఆధ్వర్యంలో జరిగినటువంటి ప్రారంభోత్సవం ఇది. టోటల్ ప్లాన్ ఇది. 100 ఎకరాల భూముల్ని అమరావతి పరిధిలో, అంటే సిఆర్డిఏ పరిధిలో ఏదైతే ఎడ్యుకేషన్ సిటీ కింద డిజిగ్నేట్ చేశారో ఆ ప్రదేశంలో 100 ఎకరాల భూముల్ని ఈ తరహా భవన నిర్మాణాల కోసం అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. దానిలో భాగంగానే నిర్మాణాలు జరిగినాయి. ఇది దానికి సంబంధించినటువంటి నమూనా. మొదటి సంవత్సరంలోనే ఈ నమూనాని, అంటే బిల్డింగ్ల నిర్మాణం పూర్తయిన తర్వాతనే ఇక్కడ ప్రారంభోత్సవం జరిగింది. ఆ ప్రారంభోత్సవానికి సంబంధించినటువంటి దృశ్యాలు ఇవి. కొన్ని సన్నివేశాలు, అంటే కొన్ని కొన్ని విషయాలు ఇంకా మనం చూడాలంటే వీడియో రూపంలో చూస్తే ఇంకా క్లారిటీ వస్తుంది. ఎందుకంటే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ గత 8 ఏళ్లుగా అమరావతి క్యాంపస్ నుంచి విద్యార్థులకి విద్యారంగానికి సంబంధించినటువంటి సేవలు అందిస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక మల్టీ ఫంక్షనల్ సెంటర్గా మార్చాలని చెప్పని భావిస్తుంది. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అనేది చెన్నైలో తమిళనాడు కేంద్రంగా ప్రారంభమైనటువంటి ఒక విద్యా సంస్థ. 1985లో ప్రారంభమైంది. 40 ఏళ్లుగా విద్యారంగంలో సేవలు అందిస్తుంది. అప్పట్లో ఇది డీమ్డ్ యూనివర్సిటీగా, ఒక ఇంజనీరింగ్ కాలేజీగా ప్రారంభమై డీమ్డ్ యూనివర్సిటీగా పరివర్తన చెంది దేశవ్యాప్తంగా పలు క్యాంపస్లను నిర్వహిస్తుంది. ఇప్పుడు అమరావతి క్యాంపస్లో కూడా 8 ఏళ్లుగా విద్యార్థులు, మనం చూసినటువంటి దృశ్యాలు ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అఫీషియల్ వీడియో అది.
సో ఇవన్నీ కూడా రియల్ గ్రాఫిక్స్ కాదు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఇప్పుడు చెప్పాల్సింది ఏంటంటే, అమరావతి పైన ఇప్పటి వరకు జరిగినటువంటి విష ప్రచారానికి ఇది ఒక విరుగుడుగా మనం చూడాల్సి ఉంటుంది. చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేస్తున్నటువంటి ఈ భవన సముదాయానికి సంబంధించి చూస్తే కనుక మొత్తం ఇది 100 ఎకరాల భూమి ఏదైతే విద్యా నగరంగా డిజైన్ చేశారో దానిలో 100 ఎకరాల భూమిని అప్పట్లో రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ఈ 100 ఎకరాల భూమిలో ఇప్పుడు ఒక ఇండస్ట్రియల్ పార్క్ని కట్టబోతున్నారు. దాదాపు 4 లక్షల చదరపు అడుగుల వైశాల్యంతో ఉండే విధంగా ఈ నిర్మాణం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి ఇన్వెస్ట్మెంట్ ఒకసారి మనం చూస్తే కనుక 700 కోట్ల రూపాయల్ని ఇన్వెస్ట్ చేయబోతుంది ఎస్ఆర్ఎం సంస్థ. ఇప్పటికే ఈ సంస్థకు సంబంధించిన వైస్ ఛాన్సలర్, అలానే ఈ సంస్థకు సంబంధించినటువంటి ప్రెసిడెంట్, ఛాన్సలర్ వీళ్ళందరూ కూడా ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా ఇచ్చారు. Vice chancellor Manoj Kumar Arora already రేపటి కార్యక్రమానికి, అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ఈ కార్యక్రమం, ఈ భవనానికి సంబంధించినటువంటి శంకుస్థాపన కార్యక్రమం జరగబోతుంది, భూమి పూజ కార్యక్రమం జరగబోతుంది. ఏదైతే ఈ ఇండస్ట్రియల్ పార్క్ కింద డిజైన్ చేశారో దీనికి సంబంధించినటువంటి భూమి పూజ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా జరగబోతుంది. అలానే 2 హాస్టల్ భవనాలు కూడా ఇక్కడ నిర్మాణం జరిగింది. హాస్టల్ భవనాల ప్రారంభోత్సవం కూడా cm chandrababu Naidu చేయబోతున్నారు. ఈ ప్రారంభోత్సవంతో పాటు ఇండస్ట్రియల్ పార్క్కి సంబంధించినటువంటి శంకుస్థాపన. ఈ ఇండస్ట్రియల్ పార్క్ని ఒక స్టేట్ ఆఫ్ ఆర్ట్ డిజైన్లో తీసుకొచ్చారు. కొత్త మోడర్న్ డిజైన్గా దీన్ని తీర్చిదిద్దారు. 700 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ పెట్టబోతున్నారు. 2.5 ఏళ్లలో ఇది పూర్తి చేయాలనేటువంటి ఒక టార్గెట్ని ఎస్ఆర్ఎం యూనివర్సిటీ పెట్టుకుంది. ఆల్రెడీ 100 ఎకరాల భూమిని తీసుకున్నప్పుడే దీన్ని ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి విద్యా సంస్థగా మలిచేటువంటి క్రమంలో ఎస్ఆర్ఎం యూనివర్సిటీ పలు ప్రణాళికలను సిద్ధం చేసుకుంది. అందులో భాగంగానే మల్టీ ఫంక్షనల్, మల్టీ డిజిగ్నేటెడ్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్, ఓన్లీ ఒక ఆర్ట్స్ సైన్స్ అని పరిమితం కాకుండా ప్రయోగాత్మకమైనటువంటి అంశాలన్నింటినీ మేళవించాలనేటువంటి ఉద్దేశంతోనే ఇప్పుడు నడుస్తున్నటువంటి ట్రెండ్ ఏఐకి సంబంధించి కూడా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి కూడా కోర్సులు నిర్వహించడానికి ప్రణాళికలను సిద్ధం చేసుకుంది. దానికి కావాల్సినటువంటి వనరుల్ని సమకూర్చుకునేటువంటి ప్రయత్నాన్ని ఎస్ఆర్ఎం యూనివర్సిటీ చేస్తుంది. అంటే ఆంధ్రప్రదేశ్లో అమరావతి నిర్మాణానికి సంబంధించి ఒక విధంగా చెప్పాలంటే 3 దశలుగా పనులు మొదలవుతున్నాయి. ఒకటి, ప్రభుత్వం వచ్చిన వెంటనే అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి క్లీనప్, మొత్తం ముళ్ళకంపలు ముళ్ళ చెట్లు అన్నింటినీ తొలగించి ప్రభుత్వ పరంగా నిర్మించాల్సినటువంటి భవనాలకు సంబంధించినటువంటి చట్టపరమైన అడ్డంకుల్ని తొలగించుకొని దానికి సంబంధించిన టెండర్ల ప్రక్రియను పూర్తి చేసింది. రెండోది, వివిధ సంస్థలకి కేటాయించినటువంటి ప్రభుత్వ రంగం కావచ్చు, ప్రైవేట్ రంగం కావచ్చు, వాటికి సంబంధించినటువంటి స్థలాల్లో పనులు ప్రారంభించే విధంగా ప్రణాళికను సిద్ధం చేస్తుంది. దీనికి సంబంధించి ఒక సబ్ కమిటీ కూడా ఆల్రెడీ అధ్యయనం చేస్తుంది. ఏ ఏ సంస్థలు వస్తున్నాయి, ఏ ఏ సంస్థలు వెనక్కి వెళుతున్నాయి, ఏ ఏ సంస్థలకు ఇచ్చినటువంటి స్థలాల్లో ఇంకా మార్పులు మదింపులు చేయాల్సిన అవసరం ఉందనేటువంటి విషయం పైన ప్రభుత్వ సబ్ కమిటీ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ఆధ్వర్యంలో పనిచేస్తుంది. మూడవది, ఆల్రెడీ అమరావతి ప్రాంతంలో నిర్మాణాలు పూర్తవుతున్నవి, నిర్మాణ దశలో ఆగిపోయినవి కొన్ని నిర్మాణాలని గత ప్రభుత్వం నుంచి సహకారం, ఎందుకంటే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కానీ విట్ కానీ ఇలాంటి సంస్థలకు వెళ్ళేటువంటి రహదారి వ్యవస్థ వర్షం పడినప్పుడు ప్రయాణం చేసేటువంటి కనీస వెసులుబాటు కూడా లేని పరిస్థితి గత 5 సంవత్సరాల్లో. ఎయిమ్స్ లాంటి సంస్థకే మంచినీళ్ళు ఇవ్వనటువంటి పరిస్థితి గత 5 సంవత్సరాల్లో ఎదురైంది. కాబట్టి వీటన్నిటిని సార్ట్అవుట్ చేసేటువంటి క్రమంలో ఆయా సంస్థల విస్తరణ ప్రణాళికలు గతంలో ఏ హామీలతో అయితే ఈ ల్యాండ్స్ తీసుకున్నారు, ఇప్పుడు 100 ఎకరాల భూమిని ఎస్ఆర్ఎం యూనివర్సిటీని ఒకే ఒక్క కాలేజ్ పెట్టడం కోసం అయితే ప్రభుత్వం ఇవ్వలేదు. కాబట్టి ఆ విధమైనటువంటి విస్తరణ పైన ఫోకస్ పెట్టాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే దానికి తగినటువంటి డైరెక్షన్స్ ఇచ్చింది. అందులో భాగంగానే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఈ ఇండస్ట్రియల్ పార్క్ని డెవలప్ చేయాలనేటువంటి ఒక కన్క్లూజన్కి వచ్చింది. 700 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్తో ఈ ఇండస్ట్రియల్ పార్క్ పైన ఫోకస్ పెట్టింది. దీంతోపాటు అమృత యూనివర్సిటీ కూడా సగంలో నిలిచిపోయినటువంటి పనుల్ని పునఃప్రారంభించడం, మళ్ళీ గత ప్రణాళిక ప్రకారం పూర్తి స్థాయిలో యూనివర్సిటీని డెవలప్ చేసేటువంటి బాధ్యతను తీసుకోవడం, ఇతర ప్రభుత్వ రంగ సంస్థలు కావచ్చు, ఇతర ప్రైవేట్ సంస్థలు కావచ్చు, పనులు ఆగిపోయినటువంటి వాటిని కొనసాగించడం. అంటే ఈ 3 దశలుగా సంబంధించినటువంటి పనులన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్లేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఒక విధంగా గవర్నమెంట్కి సంబంధించి టెండర్స్ ఓపెన్ అయ్యి పనులు ప్రారంభమవుతాయి అనుకుంటున్నటువంటి దశలో చిన్న చిన్న అంశాలకు సంబంధించి చిన్న చిన్న నిర్మాణాలకు సంబంధించినటువంటి టెండర్స్ని ఇప్పటికే క్లియర్ చేసింది. ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా గవర్నమెంట్ కాంప్లెక్స్కి సంబంధించి అంటే అసెంబ్లీ, సెక్రటేరియట్, హైకోర్టు ఇట్లాంటి వాటి అన్నింటికి సంబంధించినటువంటి టెండర్స్ని, పెద్ద రహదారుల వ్యవస్థకు సంబంధించినటువంటి టెండర్స్ని కూడా ఓపెన్ చేయబోతున్నారు. ఆ పనుల ప్రారంభానికి కూడా ఒక శుభసూచికలాగా ఎస్ఆర్ఎం యూనివర్సిటీ క్యాంపస్లో మరోసారి భూమి పూజ చేయబోతున్నారు. ఈ టెక్ రీసెర్చ్ పార్క్ అంటే ఇండస్ట్రియల్ రీసెర్చ్ పార్క్కి సంబంధించినటువంటి భవనానికి భూమి పూజ చేయడం ద్వారా AP CM Chandrababu Naidu Amaravati 2.0లో ఒక కీలక ఘట్టానికి తెరతీయబోతున్నట్టుగా భావించవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.